శ్రీమంతుడును అద్వితీయుడు నగు సర్వాధిపతి అయిన యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు మతేసు వార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఆరు వచనములను కంఠస్థము చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన తన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక ఆమెన్ పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు ఐదుగురు బుద్ధిగలవారు బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధలలో నూనె తీసుకొని పోయిరి పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కొనికి నిద్రించుచుండిరి అర్ధరాత్రి వేళ ఇదిగో పెండి కుమారుడు ఎదుర్కొన రండి అను కేక వినబడెను అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి కానీ బుద్ధిలేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి అందుకు బుద్ధిగల కన్యకలు మీకునూ మాకును ఇది చాలదేమో మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి వారు కొనపోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయి అంతటా తలుపు వేయబడెను ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు మిమ్ము నెరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి పరలో ఒక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అతడు ఒకనికి ఐదు తలాంతులను ఒకనికి రెండు ఒకనికి ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరము పోయెను ఐదు తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను అలాగుననే రెండు తీసుకొనినవాడు వాడు మరి రెండు సంపాదించెను అయితే ఒక తలాంతు తీసుకొనినవాడు వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ధ లెక్క చూచుకొనెను అప్పుడు ఐదు తలాంతులు తీసుకొని వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించిటివే అవ్యూగాక మరి ఐదు తలాంతులు సంపాదించితనని చెప్పెను అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించేదను నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను అలాగే రెండు తలాంతులు తీసుకొనిన వాడు వచ్చి అయ్యా నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే అవూ గాక మరి రెండు తలాంతులు సంపాదించి తనని చెప్పాను అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించేదను నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను తరువాత ఒక తలాంతు తీసుకొని వాడు వచ్చి అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా నేను నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి ఇదిగో నీది నీవు తీసుకొనమని చెప్పాను అందుకు అతని యజమానుడు వారిని చూచి సోమరివైన దాసుడా నేను విత్తని చోట కోయువాడను చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీ వెరుగుదువా అట్లయితే నా సొమ్ము సాహుకారులతో ఉంచవలసి ఉండెను నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యుద్ధ నుండి తీసివేసి పది తలాంతులు గల వానికి ఇయుడి కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును అతనికి సమృద్ధిగా కలుగును లేని వాని యుద్ధ నుండి వానికి కలిగినది తీసివేయబడును మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రో త్రోసివేయుడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు కొరుకుటయుండును తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనము మీద ఆశీనుడై అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడదురు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరుచున్నట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టి తిరి దప్పిగొంటిని నాకు దాహమిచ్చితి పరదేశిన ఉంటిని నన్ను చేర్చుకొంటిరి దిగంబరిన ఉంటిని నాకు బట్టలు ఇచ్చి రోగిన ఉంటిని నన్ను చూడవచ్చితిరి చెరసాలలో ఉంటిని నా యొద్కు వచ్చిత్ చెప్పును అందుకు నీతిమంతులు ప్రభువా ప్రభువ ఎప్పుడు నీవు ఆకలి కొని ఉంటే చూచి నీకు ఆహారం ఇచ్చి తిమి నీవు దప్పుకొని ఉంట చూచి ఎప్పుడు దాహం ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి దిగంబరివై దిగంబరి వై చూచి నీకు బట్టలు బట్టలిచ్చితి దిగంబరివై ఉంట చూచి బట్టలు బట్టలిచ్చితి ఎప్పుడు రోగివై ఉటేనను చెరసాలలో ఉటేనో చూచి నీ వద్దకు వచ్చి ఆయనను అడిగెదరు అందుకు రాజు మిక్కిలి అలుపులైన ఈయన సహోదరులలో ఒకనికి మీరు గనక నాకు చేసితరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును అప్పుడు ఆయన ఎడమవైపున ఉండువారిని చూచి క్షపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టలేదు దప్పిగొంటిని మీరు నాకు దాహం ఇయ్యలేదు ఉంటిని మీరు నన్ను చేర్చుకునలేదు దిగంబరినై ఉంటిని మీరు నాకు బట్టలు ఇవ్వలేదు రోగినై చెరసాలలో ఒంటిని మీరు నన్ను చూడరాలేదని వా మీరు నన్ను చూడరాలేదని చెప్పును అందుకు వారును ప్రభువ మేమెప్పుడు నీవు ఆకలుగొని ఉండుటైనను దప్పిగొని ఉండుటైనను పరదేశువై ఉండిటైనను చెరసాల ఉండుట అయినను రోగివై ఉంటానను చెరసార్లు ఉంటాయి చూచి నీకు ఉపచారము ఆయనను అడిగెదరు అందుకైనా మిక్కిలి అలుపులైన వీరిలో ఒకరికైనాను మీరు ఇలాగూ చేయలేదు గనక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును వీరు నిత్య వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు పరలోక రాజ్యమును గురించి యేసు ప్రభుల వారు తెలియజేసినటువంటి అద్భుతమైన మాటలను దేవుడు మన హృదయముల స్థిరపరిచి దేవుని రాకడ కొరకు మనల్ని సిద్ధపరిచి ఆయన జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మ మనందరికీ అనుగ్రహించునుగాక ఆమెన్